Hello viewers, welcome back to our channel. మన హైదరాబాద్లో ఉన్నటువంటి సాలార్జంగ్ మ్యూజియంలో కొన్ని పోస్టులను అయితే భర్తీ చేయబోతుంది. సో కొన్ని ఖాళీలకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ పోస్టులన్నీ కూడా మనకు ఏబిసి అనే కేటగిరీ వైజ్గా అయితే ఈ పోస్టులన్నీ ఫిలప్ చేయబోతున్నారు. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పోస్ట్ నెంబర్ 1, ఈ యొక్క పోస్టులు ఏంటి అని అంటే మనకి అర్హతలు వచ్చేసి 10వ తరగతి నుంచి ఇంటర్, డిగ్రీ, పీజీ వరకు కూడా అన్ని అర్హతలకు సంబంధించినటువంటి పోస్టులని వారి వారి అర్హతలకు తగ్గట్టుగా ఫిలప్ చేయబోతున్నారు. సో కాబట్టి మీ అర్హత ఏంటనేది మీరు చూసుకొని మీ అర్హతకు తగ్గట్టుగా ఉన్నటువంటి పోస్టులను మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి. సో ఈ యొక్క పోస్టుల వివరాలు, వాటి యొక్క శాలరీ అండ్ ఏ విధంగా అప్లై చేయాలని అయితే నేను చెప్తాను. సో అంతకంటే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. సో ఇక్కడ చూసుకుంటే అయితే ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి మనకి పోస్ట్ నెంబర్ 1 అని ఇచ్చారు. So name of the post వచ్చేసి క్యూరేటర్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఇచ్చారు. ఇది వచ్చేసి ఒక పోస్ట్ ఉంది. ఇది మొత్తం కూడా అన్రిజర్వ్డ్లో ఉంది. ఇది ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇకపోతే ఇది గ్రూప్ ఏ కింద అయితే దీన్ని ఫిలప్ చేయబోతున్నారు. ఇక మనకి లెవెల్ 11 కింద సో శాలరీ వచ్చేసి మనకి 67,700 నుంచి 2,87,000 వరకు అయితే మనకు జీతం అయితే పర్ మంత్ ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. సో రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. అంటే జస్ట్ మీ యొక్క సర్టిఫికెట్స్ని వెరిఫై చేసి మీ యొక్క సర్టిఫికెట్ వెయిటేజ్ పరంగా మరియు కొంత ఇంటర్వ్యూ అయితే చేసుకుంటారు. సో మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చిన తర్వాత వాళ్ళే సెలెక్ట్ చేస్తారనమాట. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ అంటే ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు. సో చూడొచ్చు, direct recruitment and age limit వచ్చేసి 45 సంవత్సరాలు అయితే మించకూడదు అని అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే మనకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే a master degree in museology లేదా ఫైన్ ఆర్ట్స్ లేదా ఆర్కియాలజీ లేదా హిస్టరీలో, అంటే పీజీ ఉంటే సరిపోతుంది. హిస్టరీ పీజీ are ఆర్కియాలజీలో PG education from any recognised university అని అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కొంత మొదటి ప్రాధాన్యత, దాని తర్వాత ఎవరు కూడా ఎక్స్పీరియన్స్ వాళ్ళు వచ్చి అప్లై చేసుకోలేదు అని అంటే మాస్టర్ డిగ్రీ ఉన్న వాళ్ళని అక్కడ తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వన్ వచ్చేసి పోస్ట్ నెంబర్ 2 వచ్చేసి ఇక్కడ చూసుకుంటే నేమ్ ఆఫ్ the post వచ్చేసి మనకి క్యూరేటర్ డిస్ప్లే అనమాట. సో ఇది కూడా ఒకటి ఉంది, ఇది అన్రిజర్వ్డ్ అనమాట. సో ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే మనకి జీతం వచ్చేసి లెవెల్ 11 కిందనే మనకి ఇవ్వబోతున్నారు. 67,700 నుంచి 2,87,000 రూపాయలు అయితే పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. ఇది కూడా మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అయితే చేసుకోబోతున్నారు. ఇకపోతే 45 సంవత్సరాల కంటే మించకూడదు ఏజు, అంటే తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండొద్దు అనమాట. ఇకపోతే మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఆర్కిటెక్చర్లో డిగ్రీ ఉండి, లేదంటే ఫైన్ ఆర్ట్స్లో డిగ్రీ ఉండి, ఉంటే చాలు. దీనికి కూడా కొంత ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళు ఎవరు అప్లై చేసుకోలేదంటే సో ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇకపోతే పోస్ట్ నెంబర్ 3 వచ్చేసి నేమ్ ఆఫ్ the post వచ్చేసి క్యూరేటరు కన్సర్వేషన్ అని చెప్పేసి ఒక పోస్ట్ ఉంది. దీన్ని కూడా అన్రిజర్వ్డ్, ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇకపోతే దీనికి కూడా గ్రూప్ ఏ కిందనే శాలరీ అయితే ఇవ్వబోతున్నారు, అంటే లెవెల్ 11 కింద. సో 67,700 నుంచి 2,87,000 రూపాయలు అయితే పర్ మంత్లీ శాలరీ అయితే వితౌట్ ఎగ్జామ్ లేకుండానే ఇది ఒక ఇంత పెద్ద శాలరీ ఇస్తూ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటున్నారు. సో ఇకపోతే 45 సంవత్సరాల కంటే ఏజ్ మించకూడదు అని అయితే అడగడం అయితే జరిగింది. ఇకపోతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మనకి ఇక్కడ మాస్టర్ డిగ్రీ విత్ కెమిస్ట్రీ, అంటే కెమిస్ట్రీలో పీజీ చేసి ఉండాలని అయితే అడగడం జరిగింది. ఇందులో కూడా కాస్త ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు మొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎవరు కూడా అప్లై చేసుకోకపోతే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని కూడా తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్త్ పోస్ట్ వచ్చేసి ఇక్కడ చూసుకుంటే క్యూరేటర్ మానుస్క్రిప్ట్స్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఒక పోస్ట్ ఉంది. ఇందులో కూడా అన్రిజర్వ్డ్, ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎస్ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ ఓసీలు కూడా సో దీనికి పోటీ పడవచ్చు అనమాట. సో లెవెల్ 11 కింద దీనికి కూడా 67,700 నుంచి 2,87,000 రూపాయలు పర్ మంత్ శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూడొచ్చు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసుకుంటారు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి age limit same as it is 45 years కంటే మించకూడదు. ఇకపోతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, మాస్టర్ డిగ్రీలో అంటే పీజీలో ఉర్దూ లేదా పర్షియన్, అరబిక్, హిస్టరీ ఏదో ఒకటైతే చేసి ఉండాలి. ఈ యొక్క పోస్టుకు కూడా కాస్త ఎవరికైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే ముందు ప్రాధాన్యత ఉంటుంది, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే పోస్ట్ నెంబర్ 5 వచ్చేసి మనం ఇక్కడ చూడొచ్చు, deputy curator. So deputy curator ఇవి వచ్చేసి మనకు 4 ఉన్నాయి. ఇందులో రిజర్వేషన్ ప్రకారం చూసుకుంటే మనకి ఓబీసీకి 1, అన్రిజర్వ్డ్ 2 అండ్ ఎస్సీకి వచ్చేసి 1 ఉంది. ఇకపోతే దీన్ని కూడా మనకి యాజ్ it ఈస్గా లెవెల్ 10 కింద మనకి శాలరీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉన్నది. సో 56,100 నుంచి 1,77,500 రూపాయల వరకు అయితే పర్ మంత్ శాలరీ అయితే మనకు చెల్లించడం జరుగుతూ ఉంటుంది. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తారు. అండ్ 40 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండాలి, సో ఎక్కువ ఉండకూడదు. ఇకపోతే ఇక్కడ మనము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే master degree museology, fine art, archaeology, history, అంటే ఈ ఫైన్ ఆర్ట్లోనైనా ఆర్కియాలజీలోనైనా హిస్టరీలలో ఏదో ఒక దాంట్లో మీకు మాస్టర్ డిగ్రీ ఉంటే ఈ యొక్క జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే కాస్త ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే పోస్ట్ నెంబర్ 6 వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, deputy curator. So deputy curator వచ్చేసి ఎడ్యుకేషన్లో ఇది కూడా ఒకటి ఉంది, ఇది అన్రిజర్వ్డ్, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇకపోతే లెవెల్ 10 కింద శాలరీ ఇస్తున్నారు 56,100 నుంచి 1,77,500 వరకు. రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో 40 సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు వయసు. అండ్ ఇందులో వచ్చేసి మనకి సేమ్ యాజ్ ఈజ్గా ఆర్కియాలజీ, హిస్టరీ are fine ఆర్ట్స్లో వచ్చేసి మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలి. ఇకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కాస్త మొదటి ప్రాధాన్యత, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళని కూడా తీసుకుంటారు. ఇకపోతే నెంబర్ 7 వచ్చేసి, పోస్ట్ నెంబర్ 7 వచ్చేసి డిప్యూటీ క్యూరేటర్ కన్సర్వేషన్ వచ్చేసి ఇది కూడా ఒకటి ఉంది, ఇది కూడా అన్రిజర్వ్డ్. సో గ్రూప్ ఏ కిందనే ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే లెవెల్ 10 కింద 56,100 నుంచి 1,77,000 7 70 7,500 వరకు అయితే శాలరీ ఇవ్వబోతున్నారు. సో రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో 40 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు ఏజ్ కూడా. సో ఇకపోతే మనకి ఇక్కడ చూసుకుంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి కెమిస్ట్రీలో పీజీ ఉండాలి. పీజీ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోండి కెమిస్ట్రీలో. అండ్ ఇకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి కాస్త మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి పోస్ట్ నెంబర్ 8 వచ్చేసి ఇక్కడ అకౌంటెంట్, ఇది కూడా ఒకటి ఉంది, అన్రిజర్వ్డ్, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రూప్ బి కింద ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే లెవెల్ 6 కింద మనకి శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. 35,400 నుంచి 1,12,400 రూపాయల వరకు అయితే శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. ఇకపోతే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదు దీన్ని కూడా. సో 30 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. సో ఈ యొక్క పోస్ట్కి వచ్చేసి. ఇకపోతే చూడొచ్చు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే master degree in commerce from recognised university, అంటే పీజీ కామర్స్లో పీజీ చేసి ఉంటే చాలు. కాస్త ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత అయితే ఉంటుంది, అంటే ఎంకామ్ చేసిన వాళ్ళు దీనికి అర్హులు. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి నేమ్ ఆఫ్ the post వచ్చేసి సీనియర్ ఫోటోగ్రఫర్. సీనియర్ ఫోటోగ్రఫర్ కూడా ఒకటైతే వేకెన్సీ ఉంది. సో ఇది కూడా అన్రిజర్వ్డ్ అనమాట, ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గ్రూప్ బి కింద ఫిలప్ చేయబోతున్నారు. లెవెల్ 6 కింద 35,400, 1,12,400 రూపాయలు అయితే మనకి శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్. సో 30 సంవత్సరాల కంటే తక్కువ ఏజ్ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. ఇకపోతే క్వాలిఫికేషన్ చూసుకుంటే ఫైన్ ఆర్ట్స్లో డిగ్రీ చేసి ఉంటే చాలు. ఇకపోతే ఫోటోగ్రఫీలో మంచి ప్రాధాన్యత సంపాదించి ఉండాలని అయితే అడిగారు. అంటే వాళ్ళు మీ యొక్క ఫోటోగ్రఫీని అయితే చెక్ చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మొదటి ప్రాధాన్యత, దాని తర్వాత ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి తీసుకోవడం జరుగుతుంది. ఇకపోతే పోస్ట్ నెంబర్ 10 వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, గ్యాలరీ అసిస్టెంట్, ఇది కూడా ఒక పోస్ట్ ఉంది. దీన్ని కూడా అన్రిజర్వ్డ్, ఎవరైనా సరే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో గ్రూప్ సి కింద అయితే దీన్ని ఫిలప్ చేయబోతున్నారు. ఇకపోతే లెవెల్ 5 కింద శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. 29,200 నుంచి 92,300 రూపాయల వరకు అయితే మనకు శాలరీ అయితే చెల్లించబోతున్నారు. ఇకపోతే మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్. 30 సంవత్సరాల కంటే ఏజ్ తక్కువగా ఉండాలి, ఎక్కువగా ఉండొద్దు. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు, మాస్టర్ డిగ్రీ ఇన్ మ్యూజియాలజీ, అంటే మ్యూజియాలజీ లేదా ఆర్కియాలజీ హిస్టరీలో మాస్టర్ డిగ్రీ అంటే పీజీ చేసి ఉంటే చాలు. ఇకపోతే నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి 11వ పోస్టు. సో ఇది వచ్చేసి electrical attender. So electrical attender వచ్చి ఒకటి ఉంది, ఇది కూడా అన్రిజర్వ్డ్. గ్రూప్ సి కింద దీని అయితే ఫిలప్ చేయబోతున్నారు. లెవెల్ 1 కింద శాలరీ అయితే ఇవ్వబోతున్నారు. 18,000 నుంచి 56,900 వరకు అయితే ఈ జీతం అయితే పర్ మంత్ ఇవ్వబోతున్నారు. సో మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్. దీన్ని కూడా 30 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండాలి. ఇకపోతే ఇక్కడ చూడొచ్చు, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి మనకి 10th class pass అయి ఉండాలి. సో ఐటీఐ సర్టిఫికేట్ కూడా ఉంటే వాళ్ళకి మొదటి ప్రాధాన్యత. ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోకపోతే 10వ తరగతి ఉన్న వాళ్ళకి తీసుకోవడం అయితే జరుగుతూ ఉంటుందని అయితే ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇక్కడ చూసుకున్నట్టయితే, సో మరి ఇది ఎప్పటి వరకు మనం అప్లై చేసుకోవాలి, లాస్ట్ డేట్ ఏంటి అని అంటే, సో ఒకసారి చూసుకున్నట్టయితే మనకి 5th ఫిబ్రవరి 2024 అయితే మనకు లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఇది వచ్చేసి మొత్తం కూడా మనకు ఆఫ్లైన్ అప్లికేషన్ అనమాట. అంటే డైరెక్ట్ మనం మ్యూజియం దగ్గరకు పోయి అప్లికేషన్ అన్న ఇవ్వచ్చు, లేదంటే the director Salar Jung museum Hyderabad 500002కి మనం స్పీడ్ పోస్ట్ కూడా చేయొచ్చు. సో అప్లికేషన్ ఫామ్ కూడా మనకు ఆన్లైన్లోనే అందుబాటులో ఉంచారు. సో ఒకసారి మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి, ఇది అప్లికేషన్ ఫామ్ అనమాట. So proforma of application.
ఈ to be submitted duplicate in duplicate అనమాట. అంటే ఇది మన ప్రింట్ తీసుకొని దీంట్లో మనము ఇక్కడ ఫోటో అటాచ్ చేసి మన పేర్లు మొత్తం కూడా అంటే ఫుల్ డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ మనం ఫిలప్ చేసి మాన్యువల్లో ఫిలప్ చేసి ఈ దీంతో పాటు ఇంకొక జీరాక్స్ కాపీ కూడా వాళ్ళకైతే పంపించమని అయితే అడగడం అయితే జరిగింది. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ మీకు కావాలి అని అంటే మన ఛానల్ మన ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను లింక్ పెడతాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఈ అప్లికేషన్ ఫామ్ అయితే మీకు ఓపెన్ కావడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని డౌన్లోడ్ చేసుకొని మీరు స్పీడ్ పోస్ట్ అయినా చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ హైదరాబాద్ వెళ్ళి కూడా మీరు అక్కడ మీ అప్లికేషన్ ఫామ్ని ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ మీరు తీసుకోవాలి ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ అని అనుకుంటే ఇక్కడ చూడండి www.salarjangmyujiyam.in అని చెప్పేసి వెబ్సైట్లోకి వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీకు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. సో ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ యొక్క ఉద్యోగం గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే అడగండి, అక్కడ నుంచి అయితే నేను క్లారిఫై చేస్తాను. అండ్ అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మరొక ఉద్యోగ నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much.